హాయ్ గైస్, ఇది ఎప్పుడన్నా మీరు తిన్నారా? ఇంగ్లీష్లో దీన్ని వుడ్ యాపిల్ అంటారు. ఎందుకంటే దీని అవుట్ కోర్ మొత్తం చాలా గట్టిగా వుడ్లో ఉంటుంది కాబట్టి. తెలుగులో ఎలక పండు లేదా ఎలుగు పండు అంటారు. దీన్ని తినడం వల్ల మన గుండెకి, కళ్ళకి, స్కిన్కి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే విషయాలు ఉంటాయి. సో ఈ రోజు అయితే దీన్ని ఫస్ట్ టైం మనం టేస్ట్ చేయబోతున్నాం. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ముందుగా దీన్ని పగలగొట్టాలి. దీని అవుట్ కోర్ చాలా గట్టిగా ఉంది. ఇప్పుడైతే పగిలింది. దీని స్మెల్ అయితే నిజం చెప్పాలంటే అసలు బాగాలేదు. ఇది ఎలా ఉందంటే యాపిల్ సైబర్ వినేగర్ ఉంటుంది కదా, వినేగర్ మనం తినే ఫుడ్లో వాడుతూ ఉంటాం, ఆ వినేగర్ టైప్లో ఉంది. పర్లేదు, not bad. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూడబోతున్నాం.
This is the end.
దీని టేస్ట్ కూడా వినేగర్లో చింతపండు ముంచుకున్నట్టు తిన్నట్టుంది. కొంచెం పొగరగా, పుల్లగా, చేదుగా, పర్లేదు, తింటూ ఉంటే బాగానే ఉంది. మనిషి ఎప్పుడు చేదుగానే ఉంటుంది. మీరు ఈ పండు తిన్నా కొంచెం తిన్నట్టయితే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.